నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. ఈరోజు మనం మాట్లాడుతున్న అంశం, అప్పుడు kcr గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు దళిత బంధు పథకం, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మేము అంబేద్కర్ అభయహస్తం కింద దళితులకు పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పారు. సరే మాట్లాడదాం, దీనికోసమే మనం మాట్లాడడానికి వీడియో చేస్తున్నాం. అయితే kcr గారు kcr గారు ఈ పథకానికి మేధావులతో చర్చించి, ఈ దేశంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు అయిపోయినా దళితుల చరిత్ర ఇంకా మారలేదు, దళితులు ఇంకా ఇంకా అట్టడుగునే ఉన్నారు, ఇంకా మూడు పూటలు తిండి తినలేని పరిస్థితిలో ఉన్నారు, ఈ దళితుల చరిత్ర ఏంది ఈ దేశంలో, ఏం రాజకీయాలు అని చెప్పేసి సుదీ సుదీర్ఘంగా ఆలోచన చేసి కొంతమంది మేధావులతో సుదీర్ఘంగా ఆలోచన చేసి దళితులకు ఏదో ఒక పులి స్టాప్ పెట్టాలి, దళితులను పుషప్ చేయాలి, అందరితో ఈక్వల్ చేయాలని చెప్పేసి దళితులను పుషప్ చేసే ప్రయత్నంలోనే దళిత బంధు పథకాన్ని శ్రీకారం చుట్టిండు kcr గారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై నుంచి డెబ్బై ఐదు లక్షల జనాభా ఉన్న దళితులు, అంటే పదిహేను నుంచి పదహారు లక్షల కుటుంబాలు ఉన్న ఈ దళిత కుటుంబాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవ్వరు ఆలోచన చేయని విధంగా kcr గారు ఈ దళిత బంధు పథకంతో పది లక్షలు పెట్టి వాళ్ళు ఇష్టం ఉన్నది ఏదైనా పెట్టుకొని, ఆ గొర్రెల షెడ్డా, బర్రెల షెడ్డా, ట్రాక్టరా, ఇంకా బులోరనా, ఇంకా ఏదైనా దందనా, పెట్రోల్ బంకా, వాళ్ళ ఇష్టం. ఈ విధంగా వాళ్ళకి అవకాశం ఇచ్చి దళిత బంధు పథకంతో వాళ్ళ తల తలరాత చరిత్ర అంటే ఒక్క కుటుంబము ఒక బిజినెస్తో పైకి వస్తే పుట్ట రాబోయే జనరేషన్ కూడా అదే లైన్లో వెళ్ళిపోతారు, వాళ్ళు దళితులు పూర్తిగా ఈ దేశంలో మారే అవకాశం ఉందని చెప్పేసి kcr గారు చాలా అద్భుతమైన పథకం తీసుకొచ్చిండు, దళిత బంధు పథకం. దాన్ని మొదట మొదటి మొదటి విడతలో పదకొండు వేల మూడు వందల మంది, అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి వంద వంద మందికి దళితులకు దళిత బంధు పథకం పది లక్షల చొప్పున ఇచ్చారు. సరే, దాని దాని మీద కొన్ని చిన్న చిన్న ఆరోపణలు ఉన్నాయి, దాన్ని నేను దానికోసం నేను మాట్లాడదలుచుకోలేదు. ఏ మొదటి విడతలో పదకొండు వేల మూడు వందలకి ఇస్తే రెండో విడతలో ఒక్క కోటి ఒక్క లక్ష సారీ ఒక్క లక్ష ముప్పై ఒక్క వేల మందికి లబ్ధిదారులకు ప్రొసీడింగ్లు రెడీ ఇవ్వడానికి రెడీ అయిపోయినాయి. కలెక్టర్ టేబుల్ల పైన ఆ ఫైల్ ఉన్నది, అప్పుడే ఎలక్షన్ కూడా వచ్చి అయిపోయినాయి. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము దళిత బంధు పథకం కాదు, పది లక్షలు కాదు, దాన్ని పన్నెండు లక్షలు ఇస్తాము, అభయహస్తం అంబేద్కర్ పేరుతోటి మేము దాన్ని పన్నెండు లక్షలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అప్పట్లో ఎలక్షన్ల మీటింగ్లో జాతీయ అగ్రనే అగ్రనేతల నుండి రాష్ట్ర అగ్రనేతల వరకు దంచి దంచి కొట్టిర్రు ఉపన్యాసాలు. ఎనిమిది నెలలు అయిపోయింది. బడ్జెట్ ప్రవేశపెట్టిర్రు మొన్ననే, కానీ ఆ బడ్జెట్లో ఊసులేదు. అయితే అంతకంటే ముందు మనం ఈ జాతీయ అగ్రనేత కాంగ్రెస్ పార్టీకి పెద్ద అతిపెద్ద నేత మాట్లాడిన మాటలు విందాం మనం.
अभय हस्तम के तहत एस सी एस टी परिवारों को बारह लाख की मदद मिलेगी।
అంబేద్కర్ అభయ హస్తం అనే ప- కార్యక్రమం మేరకు ఎస్సీ ఎస్టీ కుటుంబాలకి పన్నెండు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వబడుతుంది చెప్పి నేను మనవి చేస్తున్నాను.
చూ
इंदर इंदिरम्मा पक्का हाउस की
చూడండి మిత్రులారా, ఇందిరాగాంధీ మన ప్రియాంక గాంధీ అంటే కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఈమె ఈ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ తర్వాత ఇంకా దానికి బాసులు అంటే ఎవరు లేరు, ఇక వాళ్ళే బాసులు. ఆ బాస్తోనే చెప్పించి దాని పథకం ఆ పథకాన్ని మరి నేరుగా ఇప్పటి వరకు గత ప్రభుత్వం ఒక ఒక లక్ష ముప్పై ఒక వేల మందికి ప్రొసీడింగ్లు వేయడానికి అంతా అయిపోయింది, మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయింది, ఓకే బడ్జెట్ కూడా అలర్ట్ అయిపోయింది. కానీ ఈ ప్రభుత్వం రాగానే మరి ఆ బడ్జెట్ పక్కదారి పట్టించారనే ఆరోపణలు అయితే విన్నాం మనం. మరి ఇంత పెద్ద నేతతోటి చెప్పించిన తర్వాత మరి ఈ బడ్జెట్లో ఎందుకు దళిత బంధు కోసం స్పెషల్గా బడ్జెట్ అలర్ట్ చేయలేరు? ఎస్సీలకు ముప్పై మూడు వేల కోట్లు అలర్ట్ చేసినామంటున్నారు, మరి అందులో దళిత బంధు ఉందా? ఉంటే మరి ఇదే భట్టి గారు మరి అదే అసెంబ్లీలో ఎందుకు చెప్పలేకపోయారు? kcr మన కేటీఆర్ గారు ఇదే అసెంబ్లీలో చాలా క్లియర్గా చాలా క్లియర్గా చెప్పి అడిగిండు. మరి అప్పుడు భట్టి గారు దీనికి ఆన్సర్ ఇవ్వాలి కదా, ఒక్కసారి వినండి కేటీఆర్ గారి మాట.
మీకు నిజంగా దళితుల మీద ప్రేమ ఉంటే నేను అడుగుతా ఉన్నా, మీరు చెప్పారు దళిత బంధు కాదు అంబేద్కర్ అభయ హస్తం తెస్తాం, పది లక్షలు కాదు పన్నెండు లక్షలు ఇస్తామన్నారు. పది పైసలు కేటాయించలేని మాట వాస్తవం కాదా? ఈ బడ్జెట్ లో మీకున్నదా ప్రేమ? ఉన్న దళిత బంధు చెక్కులే ఆపుతున్నారు, ఉన్న దళిత బంధు చెక్కులు ఆపుతున్నారు. మేమిచ్చిన రెండో విడత చెక్కులకే గతి లేదు. ఇవాళ వారు మాట్లాడితే ఎట్లా? I request deputy deputy chief minister, I request finance minister, sir, I humbly request you, I humbly request you, మీరు దయచేసి అంబేద్కర్ అభయ హస్తం అని మీరు ఏదైతే చెప్పారో పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇవాళ దళిత జాతి మొత్తం మీ వైపు చూస్తా ఉంది. మీరు ఆ ఉన్నతమైన సీట్లో కూడా కూర్చోవాలని నేను ఆశిస్తా ఉన్నా. మొదలు నా ప్రసంగమే దాంతో మొదలు పెట్టినా, అందుకే నేను అంటా ఉన్నా భట్టి విక్రమార్కన్నా దయచేసి మీరు పది లక్షలు కాదు పన్నెండు లక్షలు ఇస్తామన్న మాట నిలుపుకోండి, రీఅప్రోప్రియేట్ చేయండి. అవసరమైతే వేరే కాడ కోతలు పెట్టండి.
అంబేద్కర్।
అయితే చూడండి, కేటీఆర్ గారు చాలా స్పష్టంగా అసెంబ్లీలో ఈ బడ్జెట్లో మీరు బడ్జెట్ పెట్టండి అని చెప్పేసి కేటీఆర్ గారు అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో అడిగితే భట్టి గారు దళితుల తరపున ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తా అని చెప్తున్నాడో భట్టి విక్రమార్క గారు ఎందుకు దీనికి ఆన్సర్ చేయలేకపోయాడు? Number one. Number two వచ్చేసి ఏంటంటే ఇక్కడ kcr గారు దళిత బంధు ఇచ్చిన తర్వాత కొంతమంది దళితుల్లో ఆక్రోశం వచ్చి, ఎందుకు ఆక్రోశం వచ్చిందంటే ఊరికి అందరికి ఒకటేసారి ఇవ్వలేకపోయిండు, కొంతమందికి కొంతమంది అట్లా ఇద్దాం, ఇది పెద్ద భారీ బడ్జెట్తో కూడుకున్న పని కాబట్టి అని చెప్పేసి kcr గారు మొదట ట్రయల్ వేసిండు. అది కొంతమందికి కోపం తెప్పించి ఆక్రోశం తెప్పించి పక్కన వారికి వచ్చింది ఎట్లా, నాకు రాలేదు ఎట్లా అని చెప్పేసి మా దళిత దళితులు దళితుల్లోనే వాళ్ళ మధ్యన ఘర్షణ ఏర్పడి kcr గారి మీద కొంచెం వ్యతిరేకత వచ్చి కాంగ్రెస్ పార్టీని నమ్మి ఈ దళిత అభయహస్తం ఇస్తామన్నని చెప్పేసి అంబేద్కర్ అభయహస్తం ఇస్తాం పన్నెండు లక్షలు అని చెప్పేసి మొత్తం దళితులంతా revanthreddy గారి సైడ్ మళ్ళీ గెలిపించారు.
ఏ దళితులు రేవంత్ రే రేవంత్ రెడ్డి revanthreddy గారిని గెలిపించిర్రో, ఏ దళితులైతే kcr గారిని ఓడగొట్టిర్రో, మరి ఇప్పుడు రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు రాబోతున్నాయి. మరి వీటి మూల్యం ఒకవేళ మీరు బడ్జెట్ అలర్ట్ చేయలేరు, మరి ప్రజల్లో దళిత బంధుల్లో దళిత బంధు ధర మన అంబేద్కర్ అభయహస్తం అని మాట ఇచ్చారు కదా మీరు, మరి దళితులకు రేపు ఎలక్షన్ల తర్వాత ఎలక్షన్లలో దళితులకు గుర్తుకు రాదా? వస్తుంది, నూటికి నూరు శాతం వస్తుంది. ఈ ఎలక్షన్లలో మీరు దీనికి మూల్యం చెల్లించక తప్పదు. అయితే ఇప్పటికీ ఒక్కసారి మనం ఈ దళిత బంధు పథకం మీద ఎన్నో గతంలో ఏమి కొంత ఏమి అభివృద్ధి మొత్తం మిస్కమ్యూనికేషన్ జరిగింది, ఇదంతా మన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇచ్చిర్రు అది ఇది అని. నేనేమంటున్నానంటే ఏ పార్టీ అన్నది ఇక్కడ కాదండి, దళితులలో దళితులలో ధనవంతులు ఎవరు ఉండరు. సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా దళితుడు దళితుడే, వాడికి ఏమి ఉండదు. రిజర్వేషన్ వచ్చింది కాబట్టి ఇంకా ఆడ కాక తప్పదు కాబట్టి దళితుడు కావాల్సిందే. కాబట్టి నేను ఏమంటున్నా అంటే దళితులకు ఎవరికి వచ్చినా ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కదా అవకాశం, మీరు అభయహస్తం పేరు కింద పన్నెండు లక్షలు మీ పార్టీ కార్యకర్తలకి ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు. మీరు అప్పుడు మొత్తుకున్నారు కదా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి వస్తుంది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే దళితులకు ఎవరికి వచ్చినా ప్రాబ్లం లేదు. మీ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీ ఓట్లేసిన వాళ్ళకే ఇవ్వండి. ఎందుకంటే దళిత బంధు రావాలి, ఎవరికి వచ్చినా దళితుడు బీదవాడే. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే దళితుడు ఎవరికి వచ్చినా దళితులు దళితులే, వాళ్ళు మూడు పూటలు తిండి లేని తినలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. వారికి వాళ్ళు ఇంకా ఊర్లలో వివక్ష ఎదుర్కొంటున్నారు. కారణం ఆర్థికంగా వాళ్ళు లేకపోవడమే. ఆర్థికంగా ఉంటే వాళ్ళు వివక్షకు గురిగారు. అదే kcr గారు పట్టు, వాళ్ళు ఆర్థికంగా నిలబడాలి, ఆ వివక్షకు దూరం కావాలి, అందరితో కలిసిపోవాలి అని చెప్పేసి kcr గారు ఈ పథకానికి శ్రీకారం చుట్టిండు. ఈ పథకం రిజల్ట్ కూడా మనం చూద్దాం. కొన్ని ఎగ్జాంపుల్ మీకు ఒక వీడియో చూపించే ప్రయత్నం చేస్తాను నేను.
అమ్మ, దళిత బంధు ఎప్పుడు వచ్చింది?
ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది.
ఏం చేశారా డబ్బులతో?
బరువు తీసుకున్నాం, పొలం వచ్చి కట్టుకున్నాం, ఒకటి ఒత్తుల మిషన్ తీసుకున్నాం, బోర్ వేసుకున్నాం.
బోరు కూడా వేసుకున్నారా పొలానికి? అంతకు ముందుకి ఇప్పటికి ఏం తేడా ఉంది చెప్పు.
ఇప్పటికి జర అంటే అప్పుడు అంటే బయట పనికి పోయేటోళ్ళం, ఇప్పుడు మన పని మనకే ఉన్నది కాబట్టి మన జర మన చేతిలో మనం తినొచ్చాను.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మరి?
ఇప్పుడు మంచిగా ఉంది.
పిల్లలు చదువుకుంటున్నారా?
చదువుకుంటాం.
ఇక్కడే స్కూల్లో ఎలా ఉంటది స్కూల్?
ఇక్కడనే గవర్నమెంట్ స్కూల్. స్కూల్ బాగానే ఉంటుంది.
చూడండి, దళిత బంధు మీద రిజల్ట్ నేను ఒక వీడియో చూపించే ప్రయత్నం చేసిన. ఈ విధంగా వచ్చిన వాళ్ళు ఆల్రెడీ కొంచెం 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 సెటిల్ అవుతూ ఉన్నారు. దయచేసి నేను ఈ ప్రభుత్వానికి విన్నపిస్తూ ఉన్నా, మీరు ఏదైతే అభయహస్తం కింద ఇస్తామని చెప్పారో పన్నెండు లక్షలు అది ఇవ్వండి. అంతకంటే మొదట ఈ ఒక లక్ష ముప్పై ఒక వేల మందికి దళిత బంధు ప్రొసీడింగ్స్ ఆల్రెడీ kcr గారు ప్రభుత్వంలో ఇచ్చి ఉన్నారు ఆల్రెడీ. మీరు ఆ బడ్జెట్ను ఇమ్మీడియట్గా ఇచ్చి వాళ్ళను ఒక లక్ష ముప్పై ఒక వేల మందికి ఇచ్చి మీరు ఇస్తా అభయ మీరు ఇస్తామన్న అభయహస్తం ప్రారంభం చేయండి పన్నెండు లక్షలు.
లేకుంటే రాబోయే స్థానిక సర్పంచ్ ఎలక్షన్లో మీరు దళితుల ఆక్రోశానికి గురిగాక తప్పదు. kcr గారు గురి అయినరు, ఇప్పుడు మీరు గురిగాక తప్పదు. revanthreddy గారు, కనీసం ఇప్పటి వరకు మీరు ముఖ్యమంత్రి అయ్యి ఎనిమిది నెలలు అయింది, ఒక రివ్యూ జరగలేదు ఇప్పటి వరకు. దళితుల పైన ఒక రివ్యూ జరగలేదు ఇప్పటి వరకు. భట్టి విక్రమార్క గారు మా తరపున ఉన్నారు, దళితుల తరపున ఉన్నారు అని చెప్పేసి సంబరపడుతున్న సందర్భంలో దళితులకు మరి ఆర్థిక శాఖ మంత్రి భట్టి గారి దగ్గర ఉంది, మరి ఎందుకు దళిత బంధు నేను పెడుతున్నానని చెప్పేసి అసెంబ్లీలో ఎందుకు పెట్టలేకపోయిండు? కాబట్టి ఈ స్థానిక ఎలక్షన్లలో మీకు తప్పకుండా ఎదురు తిరిగే అవకాశం ఉంది దళితులు. అంతకంటే ముందు మీరు అభయహస్తం ప్రారంభించాలి పన్నెండు లక్షలు అని చెప్పేసి నేను విన్నపిస్తూ, నేను మీ మల్లేపల్లి నరసింహులు. నమస్తే.